Rajendra Prasad గారు సినిమా వాళ్ళకి చావలేదా అని అడిగాడు. సినిమా వాళ్ళకి అంత సీను లేదు అని అడిగాడు. ఏసీ రూముల్లో కులుకుతున్నాం అని అడిగాడు. ప్రత్యేక హోదా కోసం చంద్రబాబు గారు కష్టపడుతుంటే బస్సుల్లో పడుకుని అంత డే నైట్ కష్టపడుతుంటే మీరు ఏసీ రూమ్లో కులుకుతారా? సినిమా ప్రజల రక్తాన్ని పిప్పి చేసి పీల్చి టికెట్ల రూపంలో కొన్ని వందల వందల వేల వేల కోట్లు తిని ఏసీ రూమ్లో పడుకుంటారా? మిమ్మల్ని జనం తరిమి కొట్టే రోజు ఉండదా అని ఇలాంటివి అన్నారు. వాటికి నేను ఏకీభవిస్తున్నా. సినిమా వాళ్ళకి చావలేదు. సినిమా వాళ్ళు ఏసీ రూమ్లో కులుకుతారు. సినిమా వాళ్ళు డైరెక్టర్లు ఆడవాళ్ళ గురించి అంగాంగంగా చర్చించుకుంటారు. వెధవలం సినిమా వాళ్ళం, డౌటే లేదు. కానీ ఒక క్వశ్చను రాజేంద్ర ప్రసాద్ గారికి, మేము వెధవలం, సన్నాసులం, ప్రత్యేక హోదా కోసం రోడ్డు మీదకి రావటం లేదు, మాకు భయం, పిరికితనం, అందుకని మేము రాలేదు, ఇంకేదో దుర్మార్గులం, మేము రాలేదు. కానీ ప్రత్యేక హోదా కావాలి, ప్రత్యేక హోదా కోసం ఎందాకైనా అని విజయవాడ దాకా వచ్చిన ఎందరో ఉద్యమకారులు, చలసాని శ్రీనివాస్ లాంటి వాళ్ళు, ఇంకా కమ్యూనిస్ట్ పార్టీ లాంటి వాళ్ళు ఎందరో ప్రత్యేక హోదా కోసం ఉద్యమం చేశారు కదా. చేస్తే ఎందుకు ఈ తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని వెంటబడి కొట్టించారు? వాళ్ళ చొక్కాలు చిరిగేదాకా ఎందుకు కొట్టారు? లాఠీలతో ఎందుకు కొట్టారు? టెంట్లు ఎందుకు చించారు? ఎందుకు అరెస్ట్ చేసి లోపల పడేశారు? చలసాని శ్రీనివాసన్ అయితే ఎక్కడ ఏ అడుగులో పడేశారో ఎవరో తెలియదు. మరి ప్రత్యేక హోదా కోసం ఇంత తప్పించిపోతున్న రాజేంద్ర ప్రసాద్ గారు, చంద్రబాబు గారు, మరి ప్రత్యేక హోదా కోసమే ఉద్యమం చేస్తున్న ఈ ప్రజల్ని ఎందుకు వెంటబడి కొట్టారు అంటే మీరు సన్నాసుల, చెత్తగాళ్ళ, బేవర్స్గాళ్ళ, రాజకీయ బ్రోకర్సా, వెదవాతి వెదవల? మీరేమవుతారు? చంద్రబాబు గారు ఏమవుతారు? ఈ ప్రభుత్వం ఏమవుద్ది? దీనికి సమాధానం చెప్తే మేము చెప్తాం మిగతాయన్ని. ప్రత్యేక హోదా కావాలంటే కొడతారు, రాపోతే మమ్మల్ని తిడతారు. ఏంటి మీ స్ట్రాటజీ? ఎవరు నమ్మి మేము ప్రత్యేక హోదాలోకి రంగంలో దూకాలి?
మీలాంటి రాజకీయ బ్రోకర్లు నమ్మా మేము ప్రత్యేక హోదా కోసం వచ్చి తన్నులు తినాలి. మీలాంటి రాజకీయ వ్యభిచారుల వల్లే మేము పిచ్చి నా కొడుకుల్లాగా 72లో జై ఆంధ్ర జై తెలంగాణ అంటే మీ మాటలు నమ్మి జనం వస్తే డజన్ల మంది పిల్లలు పిట్టలు కాల్చి కాల్చి పారేశారు పోలీసుల్లో. ఏ ముఖ్యమంత్రి కొడుకు చావలా, ఏ మంత్రి కొడుకు చావలా, ఒక్కడే కాకాని వెంకటరత్నం ఈ బాధ చూసి గుండె ఆగిపోయింది అతనికి. మళ్ళీ ఓకే, మళ్ళీ సమైక్యాంధ్ర అన్నారు. మీ రాజకీయ వ్యభిచారుల వల్లనే నమ్మి సమైక్యాంధ్ర కోసం రోడ్డు మీదకి వస్తే కొట్టారు, విరగొట్టారు, చాలామంది చచ్చారు, మీకు తెలుసు, ఉరి కూడా పోసుకున్నారు. దానికి ఓకే. మళ్ళీ ఇప్పుడు ప్రత్యేక హోదా కంటే మళ్ళీ మేము పిచ్చిన కొడుకుల్లాగా చంద్రబాబు గారు మాట నమ్మి, మీలాంటి వాటిని నమ్మి మళ్ళీ రోడ్డు మీదకి వచ్చాము, మళ్ళీ కొట్టారు. అంటే మీరు ఏ వెధవేషాలు ఇచ్చినా జనం తనులు తింటున్నారు మిమ్మల్ని నమ్మి. ముఖ్యంగా మీ నాయకుడు ఎందుకు నమ్మాలి చెప్పు. మీ నాయకుడు 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు కాదు ఎక్కువ కావాలా ప్రత్యేక హోదా అన్నాడా? నేను నమ్మా. చంద్రబాబు గారు ప్రత్యేక హోదా కావాలంటే అది జెన్యూన్ అని నేను నమ్మా. మళ్ళీ కొన్నాళ్ళకి టీవీ చూసా, ఇదే చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా అక్కర్లేదు, హోదా అంటే కాళ్ళు ఎరగొడతా, లోన పడేయండి, ఎందుకమ్మా ప్రత్యేక హోదా మీకు ప్యాకేజ్ చాలు అని అన్నాడు. నేను షాక్ అయ్యా, ఏమో చంద్రబాబు గారు మళ్ళీ ఏదో చిన్న ప్రాబ్లం ఉండి ఉంటుంది హోదా వలన, అందుకని అప్పటి నుంచి హోదా వద్దు అని మనసులో ఫిక్స్ అయిపోయా. బాబు గారు చెప్తే, ముఖ్యమంత్రి గారు కదా, నమ్మా. సరే ఇప్పుడు హోదా వద్దంటున్నారు చంద్రబాబు గారు, నేను కూడా వద్దనుకున్నా. మళ్ళీ కొన్నాళ్ళకి టీవీ చూస్తే మళ్ళీ టీవీలో ఏ ప్రత్యేక హోదా కావాలి, దానికోసం ఎందాకైనా ఇదే చంద్రబాబు చెప్పాడు. నేనేమైపోవాలి? మీ మాటల్లో ఏ మాట నమ్మాలి? మా సినిమా వాళ్ళు మీలో ఏ మాట నమ్మి మిమ్మల్ని మీ అడుగులో అడుగేయాలి, మిమ్మల్ని ఫాలో అవ్వాలి? ఏమంటారు? ఎన్నిసార్లు మాట తప్పిన వాడిని లోఫర్ కదా, ఏమంటారు చెప్పు మీ భాషలో. నేను ఎక్కడున్నాను? ప్రత్యేక హోదా వద్దు అని చంద్రబాబు అంటే అదే మాట మీద నేను అన్నా, అక్కడే ఉండిపోయా నేను. అందుకని ఇప్పుడు కూడా ప్రత్యేక హోదా వద్దు అనుకుంటున్నాను నేను. మీరు అన్నమాటేగా. అంటే మీరు మాట మారితే మేము మార్చాలా? మీరు ఏది చేయాలా? మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మేము ముందుకు నడవాలా? మిమ్మల్ని ఏ విషయంలో ఆదర్శంగా తీసుకోవాలి? ఎస్సీలో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని మీరు మాట్లాడారా? గుర్తుందా? నేను విన్నా. దాన్ని మేము ఆదర్శంగా తీసుకొని చంద్రబాబు గారు చెప్పారు ఎస్సీలో పుట్టడం కరెక్ట్ కాదంట అని మేము విచక్షణ మరిచి సిగ్గు విడిచి ఆ మాటకి మేము సపోర్ట్ చేయాలా? ఎవరో పార్టీ పెట్టుకుంటే jagan అనేవాడు పాపం కష్టపడి గెలిపించుకుంటే మొత్తం దేశం తిరిగి 23 ఎమ్మెల్యేలని డబ్బులిచ్చి కొనుక్కొని నీ ఇంటికి తీసుకొచ్చి వాళ్ళ గుడ్డ మార్చావే, పార్టీ జెండా మార్పించావే, ఏమంటారు నిన్ను? బ్రోకర్ అనరు. నీ పార్టీ వాళ్ళు కాదు, నీ గుర్తు మీద గెలవలా. నీలో నిజాయితీ ఉంటే మీరు వచ్చారా మా పార్టీలోకి నన్ను నమ్మి ఎమ్మెల్యేగా రిజైన్ చేసి రండి అంటే నువ్వు నీతిపరుడివి. అలా రండి అంటే నువ్వు రాజకీయ బ్రోకర్వి. అంటే దీన్ని మా సినిమా వాళ్ళు ఆదర్శంగా తీసుకోవాలా? మనం కూడా బ్రోకరేజ్ పనులు చేసి చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నావు? ప్రత్యేక వద్దు ఓకే, ప్రత్యేక వద్దు నోకే. మళ్ళీ ఏమన్నావు మొన్న? అవిశ్వాస తీర్మానం పెడతారా? దేన్ని పెడతారు Jagan? పని పాట లేదా? పడగొడతాడా ప్రభుత్వాన్ని అని తిట్టావే అసెంబ్లీ సాక్షిగా. మళ్ళీ ఏమన్నా కొన్నాళ్ళ తర్వాత jagan పెడితే మేము పెడతాం, సపోర్ట్ చేస్తాం మంచి పనికి అన్నావా? అది కూడా నమ్మాను నేను. పోన్లే jagan గారు ముందు వెళ్ళాడు కదా, తను వెళ్తున్నాడు సంతోషం. మళ్ళీ ఏమన్నా కొన్నాళ్ళు jagan మేము సపోర్ట్ ఇట్లా చెయ్యి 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 నేనే అవిశ్వాస తీర్మానం పెడతా. మీరే కదండి అంతకుముందు అవిశ్వాస తీర్మానం పెట్టమన్నావు. ఏ పిచ్చిక్కిందా మీకు? రోజు ఒక రకంగా మాట్లాడతారు. ఇందులో మిమ్మల్ని ఏ విషయంలో మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మా సినిమా వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి హోదా పోరాడాలి, ప్రత్యేక హోదా. రే మనం మీరు రోడ్డు మీదకి వచ్చేవరకు మొత్తం కట్టకట్టుకుని మనం నో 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 ప్రత్యేక హోదా వద్దు, ఇంటికి వెళ్ళిపోండి, మా ప్యాకేజ్ వచ్చిందంటే ఏ విషయంలో నమ్మాలి నిన్ను? ఏ విషయం మీద నేను నిలకడ ఉంది చెప్పు, మేము తెలుసుకోవాలండి. అది Jagan ఆర్థిక నేరస్తుడు. నిద్రలేగితే మీ నోట్లో Jagan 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 నాంతాడు. ఇన్నిసార్లు వాళ్ళ అమ్మగారు కూడా jagan తలుచుకుని ఉండదు పాపం. ఆ లెవెల్ అన్నారు. ఆర్థిక నేరస్తుడు ఓకే, ఆర్థిక నేరస్తుడివే, నేను కూడా నమ్మా అనుకో, నమ్మాను అనుకో బాబు గారు. మరి ఒక్కటి ఎగ్జాంపుల్ చెబుతా. సుజనా చౌదరి, మీకు ఇష్టమైన పేపర్ ఈనాడు, మీకు ఇష్టమైన ఎడిటరు రామోజీ గారు, ఆయన కూడా పాపం ఎక్కడో చిన్న నీతి లోపలుండి ఫ్రంట్ పేజీలో ఈనాడులో మధ్యలో సుజనా చౌదరి బొమ్మేసి ఇతను ఎంత మోసగాడు, ఎంత ఆర్థిక నేరస్తుడు అన్ని ఫ్రంట్ పేజీలో ఈనాడు మొత్తం దేశం మొత్తం చెప్పాడే. మరి అలాంటి ఆర్థిక నేరస్తుడిని ఎందుకు చంకలో పెట్టుకున్నావు? ఎందుకు రాజ్యసభ ఇచ్చావు? నువ్వు నీతిమంతుడు అయితే ఎందుకు సెంటర్లో మంత్రిని చేశావు? మరి నీ దృష్టిలో Jagan ఇతను తేడా లేదు కదా, ఇతనికి ఎందుకు ఇచ్చావు, jagan ఎందుకు తిడుతున్నావు? ఓకే, అది కూడా నువ్వు చెప్పొద్దు. నిద్ర లెగితే విజయసాయి గారిని తిట్టం మొదలుపెట్టావు, విజయసాయి రెడ్డి గారిని, jagan గారిని. మీకేం పని? అసెంబ్లీలో కూడా చెప్పావు, మీకేం పని? ఢిల్లీలో పిఎంఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు, ప్రధానమంత్రి ఆఫీస్ చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు మీరు? ఏం ఆశించి?
ఆడ వెయిట్ చేస్తున్నారు అన్నావే. 83లో మీ ముఖ్యమంత్రి గారు మీ గురించే నేను మాట్లాడుతున్నా. 83లో మీరు పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా నిలబడి నేను ఎన్టీఆర్ అయినా ఓడిస్తా అన్నారు కదా. 83లో రామారావు గారు గెలిచారు, తెలుగుదేశం పార్టీ గెలిచింది, మీరు కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, మీరు ఓడిపోయారు. హుందాగా ఉన్నారా? మీ జన్మనిచ్చిన కాంగ్రెస్ నమ్ముకుని ఉన్నారా? టబామని కాంగ్రెస్ ఆఫీసు గోడ దూకి పరిగెత్తుకొచ్చి ఎక్కడుందో తెలుగుదేశం ఆఫీసు ఆ గోడ ఎక్కి లోపల దూకి దబా దబా తలుపు కొట్టి మామయ్య మీ పార్టీలో చేరతా, మామయ్య మీ పార్టీలో చేరతా అని చంద్రబాబు కాళ్ళు పట్టుకొని ఆ పార్టీలో చేరావే. మరి నువ్వు నీతిమంతుడు అయితే విజయసాయి రెడ్డి గారు నీతిమంతుడు కాదు తిరుగుతున్నాడు, నువ్వు ఎందుకు తిరిగావు? నువ్వు నీతిమంతుడివేగా, నీతిగా కాంగ్రెస్లో ఉండొచ్చుగా. మీరు చేస్తే పాచివ్రత్యం, ఎదుటి వాళ్ళు చేస్తే వ్యభిచారం, అది నీ క్యారెక్టర్. ఇప్పుడు చెప్పండి, మేము ఎలా నమ్మాలి? సినిమా వాళ్ళను ఎలా నమ్మి, రాజేంద్ర ప్రసాద్ గారు ఎలా నమ్మి ఈ బాబును ఫాలో అవ్వాలి? ఇంకా నువ్వు గొప్పగా చెప్పావు మాట రాజేంద్ర ప్రసాద్ గారు, మా చంద్రబాబు గారు డే నైట్ తిరిగి బస్సుల్లో తిరిగి బస్సుల్లో పడుకుంటున్నాడండి, డే నైట్ కష్టపడుతున్నా అన్నావే, ఎందుకు డబ్బులు వేస్ట్ అవుతాయని. ఇక్కడ బస్సుల్లో పడుకునేవాడు స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని ఎందుకు మా ఫారెన్లో తిరుగుతున్నాడు? ఏ షిప్లో వెళ్ళొచ్చుగా తక్కువ రేట్లో, అందరూ వెళ్ళే విమానంలో ఎక్కొచ్చుగా. స్పెషల్ ఫ్లైట్ జరిగి నీకు అన్ని కోట్లు ఎందుకు ఖర్చు పెట్టావు? ఇక్కడ యాక్టింగ్గా బస్సులో తిరుగుతున్నానండి, అన్నది లేదండి, చొక్కా నలిగిపోయిందండి, చూడండి మీకోసం. సినిమా ఇండస్ట్రీ జోలికి రాకండి, నీతిగా ఉండేవాళ్ళ జోలికి రాకండి, కళ్ళు పోతాయి. ప్రత్యేక హోదా నిజంగా మీ ప్రేమ ఉందా? నిజంగా ఉందా? నాకుంది, హోదా కావాలనుకుంటున్నా. ఓ పని చేయండి, ఇది గాంధీ పుట్టిన దేశం, అహింసాయుత దేశం. అహింసతోనే గాంధీ గారు స్వతంత్రం తెచ్చాడు. అదే అహింసతో మనం ఏం చేద్దాం? ప్రత్యేక హోదా తెద్దాం. అందుకని నేను ఒక ఐడియా చెప్తున్నా, చాలా ఈజీ ఐడియా. ఈసారి మనం జనాన్ని చంపొద్దు, జనాన్ని రెచ్చగొట్టొద్దు, జనాన్ని సుఖపడినిద్దాం, మనం చద్దాం జనం కోసం. అందుకని ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ, మీ పార్టీ ఎంపీలు, ఎవరి పార్టీ మన తెలుగులో ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ కలిపి విజయవాడ నడిబొడ్డులో పోలీసులందరినీ బయటికి పంపించేసి మీరందరూ ఆమరణ నిరాహార దీక్ష కూర్చోండి. ఒక డేట్ చెప్పండి. నేను కూడా ఇండస్ట్రీ తరఫున నా పెళ్ళాం బిడ్డలు కూడా చెప్పి నేను కూడా మీతో పాటు ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను. ఎక్కువ రోజులు వద్దు, 30 రోజులు అన్నం తినొద్దు, నీళ్లు తాగొద్దు, గొంతు చప్పరించొద్దు. ఏది ముస్లింలు రంజాన్ రోజంతా నిజాయితీగా రోజా చేస్తారో, ఉమ్ము కూడా మింగకుండా అలా మన ఉమ్ము కూడా మింగకుండా ఆమరణ దీక్ష 30 రోజులు చేద్దాం. ముఖ్యమంత్రితో సహా అందరు ఎమ్మెల్యేలు, అందరు మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, నేను రెడీ. మనకి ఈ 30 రోజుల్లోపు మోడీ దిగొచ్చి ప్రత్యేక హోదా ఇవ్వకపోతే అక్కడే నేను ఆత్మాపరణ చేసుకుంటా, కృష్ణలో దూకి చచ్చిపోతా. కృష్ణలో దూకి నేను చచ్చిపోతే నేను ఒక అమ్మ అబ్బకు పుట్టినట్టు కాదు. Are you ready? మీరు నిజంగా ప్రేమిస్తున్నారుగా అన్నావుగా, బస్సుల్లో పడి పాపం మా ముఖ్యమంత్రి గారు అక్కర్లా, మెళ్ళ దండేసుకొని బెంచ్ సర్కిల్లో కూర్చోమరు, మొత్తం కూర్చుంది 270 ఉంటాయి కదా, 175 ఎమ్మెల్యేలు, దాంతో నేను కూడా కూర్చుంటా ఇండస్ట్రీ మొత్తం తరఫున, తల్లి సాక్షిగా, నా బిడ్డల సాక్షిగా, తిరుపతి వెంకటేశ్వర సాక్షిగా నేను చావుకు రెడీ. ఈ ప్రజల కోసం నేను చచ్చిపోవడం రెడీ. మాట తప్పితే నేను ఒక తల్లికి ఒక తండ్రిని పుట్టినట్టు కాదు. మీరే అంతే నిజాయితీ మీలో ఉంటే బెంజ్ సర్కిల్ మొత్తం క్లీన్ చేయండి, రండి. ఎప్పుడు డేట్ చెప్తారు అప్పుడు వస్తా, అప్పుడు వస్తుంది ప్రత్యేక హోదా. రాకపోతే నన్ను చంపండి, లేదా నేను చచ్చిపోతా. అది రెడీ? ప్రత్యేక హోదా కదా మీకు కావాలి. ఎంతకైనా ఎందాకైనా అన్నారు కదా, ఎందాకక్కలా బెంజ్ సర్కిల్ దాకా. నీకు మోడీ గొడవలైతే దాన్ని మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం చుట్టేస్తారా? మోడీ ఎలాంటి వాడు తెలుసా? మోడీ కాలి వేలు ఉంది కదా, బొటన వేలు, దీని మీద వెంట్రుకలు ఉంటాయి కదా, ఆ వెంట్రుకలు కూడా పెకలేరు మీరు. Is honest person, one of the honest in India. Modi వల్లనే భారతదేశం ప్రపంచ దేశాల్లో గౌరవం పెరిగింది. ఒక్క రూపాయి లంచం లేదు. మీలాగా తినడు, నిజంగా తిననివ్వడేమో తినడు, హానెస్ట్. నేను చూసా 20 ఏళ్ళు అతని గురించి రీసెర్చ్ చేసి చేసి చేసా, ఒక్క రూపాయి తినని మనిషి, హానెస్ట్. అతనికి పదవి అలంకారం కాదు, పదవే అతనికి, అతని వల్లనే పదవికి పేరు వచ్చింది. అంత గొప్ప లీడర్. ఆయనకి మీరంతా కలిపి ఓడిస్తే అవిశ్వాస తీర్మానంలో ముఖ్యమంత్రి ప్రధానమంత్రి పదవి పోతే అతనికి నష్టం లేదు, భారతదేశానికే నష్టం, భారతదేశం నష్టపోయింది. ఓకే, మోడీ మాట తప్పాడా? అడగండి, రీజన్ అడగండి. నేనున్నా, నా కొడుకున్నాడు, బాబు నేను ఎంబీబీఎస్ చదివిస్తా చదువు. మా అబ్బాయి ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ దాకా వచ్చాడు. నేను తర్వాత వచ్చా, బాబు వ్యాపారం నష్టపోయాం, తింటా తిండి కూడా లేదు, నువ్వు ఎంబీబీఎస్ మానేసి డిగ్రీ చదువుకో గవర్నమెంట్ కాలేజీలో. ఏ నాన్న ఆడిన మాట తప్పుతావా అన్న కొడుకు ఆత్మహత్య చేసుకోవాలా? నా పరిస్థితి అప్పుడు చేపిస్తారన్న డబ్బులు ఉన్నాయి, ఇప్పుడు చదివించలేను నాన్న అన్న అంటే తండ్రిగా నేను మాట తప్పినట్ట, ప్రాక్టికల్గా ఆలోచించినట్ట. మోడీ ఇస్తారన్న మోడీ ఎందుకు ఇవ్వలేకపోయాడు అని క్వశ్చన్ వేసుకోరా? వేసుకుంటారుగా. నువ్వు ఒక్కడివేనా? నువ్వు పుడిగివైతే నువ్వు jagan గారిని, జేపీని, సిపిఎంని, సిపిఎం అందరూ తీసుకొని నువ్వే స్వయంగా ఫోన్ చేసి నువ్వు సెక్రటరియట్ ఓపెనింగ్కే కార్డు ఇవ్వడానికి మొహం ఆడిపోయావు jaganకి.
రావడానికి ఎవడికి ఇచ్చి పంపించావు ప్రతిపక్ష నాయకుడికి? That is your character. ఇప్పటికైనా వాళ్ళందరూ తీసుకెళ్ళి మోడీ గారు ముందు కూర్చున్నావా? మోడీ గారు మాకు ఇస్తానని చెప్పారు, ఎందుకు ఇవ్వటంలా, ఏమైనా ప్రాబ్లమా అడిగితే మోడీ చెప్పపోతే అప్పుడు మోడీ దుర్మార్గుడు. నీకు ఇప్పుడు అర్జెంట్ కావాలి, ఎందుకంటే jagan పాదయాత్ర చేస్తున్నాడు, ప్రజలందరూ jagan చుట్టూ ఉన్నారు, వేల మంది వెళ్తున్నారు, వాళ్ళకి వాళ్ళు వాలంటీర్గా. అది చూసింది మీకు వెర్రి పుట్టింది, దీన్ని డైవర్ట్ చేయాలా, రోజుకు డ్రామా, రోజుకు ఉద్యమం, ప్రత్యేక హోదాని దాన్ని డైవర్ట్ చేయటానికి ఇదేనా? ఇంతకంటే మనస్సాక్షిగా మీరు ఏమైనా జనం కోసం ప్రేమిస్తున్నారా? జనాన్ని ప్రేమిస్తున్నారు మీరు? మీరెప్పుడు జనాన్ని ప్రేమించరు, ఓటర్లనే ప్రేమిస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.